ఫ్రెండ్స్, ఇది మేకలశాల. ఆ ఇంటికి వెళ్ళిపోవాలంటే ఇదే ఎంట్రన్స్. ఇది వెదురు తడకనమాట ఫ్రెండ్స్. చూడండి, ఆ ఇంటికి వెళ్ళిపోతున్నా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి నిమ్మ చెట్లు.
ఇలాగొస్తున్నాడు అప్పుడు.
ఇది నాగలి ఫ్రెండ్స్, ఇది పాతది. ఇది ఆల్రెడీ అరిగిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్.
మస్తు లాగరా.
ఫ్రెండ్స్, ఇది నాగలి ఫ్రెండ్స్. మా ట్రైబుల్లోన ఈ నాగళ్ళు ఈ విధంగా చేస్తారనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇది కొత్త నాగలి అనమాట. ఇప్పుడే దున్నేసి తీసుకొచ్చారు ఇంటి దగ్గర ఫ్రెండ్స్. ఇది కత్తిల పద్మ చేసిన పొయ్యి అనమాట. చూడండి, ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కత్తిలు అయితే ఇలాగ ఉంటాయన్నమాట ఫ్రెండ్స్ ట్రైబుల్లో. చూడండి, ఇక ఏ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంటికైతే వచ్చాను. ఈ మధ్య కొంచెం ఫ్రెండ్స్ దూడలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, సీతాఫల చెట్లు ఫ్రెండ్స్. లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు కూడా ఉన్నారు.
హలో
అయితే ఇవ్వు పెళ్లి కూతురు.
రేయ్ దొంగరే.
చూసారా ఫ్రెండ్స్, ఇది ఇది ఫ్రెండ్స్ దోకి దోకి అనమాట ఫ్రెండ్స్. ఇది చూడండి, దోకి అనమాట. ఇది మేము వాడతాము, మా ట్రైబుల్ వాడతారనమాట. నీళ్ళు తీసుకోవడానికి, కడిగేసుకోవడానికి బాగా పనికి వస్తుంది అనమాట ఫ్రెండ్స్ ఇది.
వెళ్ళరా, నీకే డబ్బులు వస్తాయి నాలుగు రోజులు మధ్యలో అంటే.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటారనమాట. చిన్న ఇల్లు, పెద్దదేం కాదు. అదే పెంకులు అయితే ఈ మధ్య నేసారనమాట. కొత్తగా రిప్పర్ అయితే కొట్టేస్తున్నారు చూడండి. ఇది కొత్తగా తీసారనమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఇదంతా కట్టెల పొయ్యి అనమాట ఫ్రెండ్స్. చూడండి, సాంబారు ఉడుకుతుందనమాట. చూసారా ఫ్రెండ్స్, మా ట్రైబుల్లో ఈ విధంగా ఉంటాయన్నమాట పొ పొయ్యిలు.
బండి దొరికితే బండి దొరికించారు దొరికించారు అంటారు.
ఫ్రెండ్స్, పండు పండు కూడా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే కాడిబద్ద ఫ్రెండ్స్. మేము బరువులు మోయడానికి ట్రైబల్ ఏదైనా చింతపండు కానీ ఏదైనా మోయడానికి అదనమాట. ఫ్రెండ్స్, మా ఏజెన్సీలో కత్తిలు అయితే సొర్ర కత్తిలు లాంటివి ఇలాగ ఉంటాయన్నమాట. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, ఇది సొరకత్తి. ఇదే ఈ విధంగా తీస్తారనమాట. చూడండి, ఇదిగో ఇలా ఉంటాయన్నమాట ఫ్రెండ్స్.
ప్రశాంతి నోబమా అది చూడగే.